అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడే అందిన వార్త, EPFO ఉద్యోగ పెన్షనర్లకు డిఏ భారీగా పెంపు, జూలై నుండి అమలు. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అనేది చేరుకుంటుంది. ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. భారతదేశం అంతటా లక్షలాది మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రయోజనం చేకూర్చే ఒక ప్రధాన నిర్ణయంతో జూలై 1, 2025 నుండి అమల్లోకి వచ్చే డిఎన్ఎస్ అలవెన్స్లో 12% పెంపును మోదీ ప్రభుత్వం అధికారికంగా ఆమోదించింది. ఈ నిర్ణయం గృహ బడ్జెట్లకు గణనీయమైన ప్రోత్సాహాన్ని ఇస్తుంది మరియు పెరుగుతున్న ద్రవ్యోల్బణం మధ్య పెద్ద ఆర్థిక ఉపశమనాన్ని అందిస్తుందని భావిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న 50% నుండి 62% డిఏకి పెంపుదల 1 కోటి మందికి పైగా ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ఈ డిఏ సవరణ గురించి మీకు తెలుసుకోవాల్సిన ప్రతిదీ ఇక్కడ ఉంది. మీకు ఎంత అదనంగా లభిస్తుంది మరియు ఎవరికి ప్రయోజనం చేకూరుతుందో ఇక్కడ తెలుసుకుందాం. సవరించిన డిఏ రేటు 50% నుండి 62కి పెంపు. ఇంకా అమలయ్యే తేదీ వచ్చేసి జూలై 1, 2025. లబ్ధిదారులు సుమారుగా 47.58 లక్షలకు పైగా ఉద్యోగులు మరియు 69.76 లక్షల మంది పెన్షనర్లు. ఇక్కడ చూసుకుంటే ఫ్రెండ్స్, ఎక్కువ మంది పెన్షనర్లే ఉన్నారు ఫ్రెండ్స్. ఇక ఖజానాకు అంచనా వేసిన వార్షిక వ్యయం 15,200 కోట్లు. ఏడవ సిపిసి లోపు డిఏలోని తాజా పెంపు జనవరి సవరణ తర్వాత 2025లో ఇది రెండవ పెంపు. 12% డిఏ పెంపుదల పెన్షనర్లకు కరువు ఉపశమనం పెరుగుదలగా కూడా ప్రతిబింబిస్తుంది. ఏడవ వేతన సంఘం కింద పెన్షనర్లు ఇప్పుడు జూలై 2025 నుండి 62% డిఆర్ పొందుతారు. ఈ పెంపు అన్ని రిటైర్డ్ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, కుటుంబ పెన్షనర్లు మరియు మాజీ సైనికులకు వర్తిస్తుంది. దీని వలన నెలవారీ పెన్షన్ చెల్లింపులు పెరుగుతాయి మరియు వృద్ధులకు మెరుగైన ఆర్థిక సహాయం లభిస్తుంది. Thank you for watching this video.